ఈ రోజు రాజమహేంద్రవరం స్థానిక దేవీచౌక్ సెంటర్లో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మాజీ ఏపీఐఐసి చైర్మన్ శ్రీ సిగాకోలపు శివరామ సుబ్రహ్మణ్యం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి శ్రీ దేవి ఉత్సవ కమిటీ అధ్యక్షులు బత్తుల రాజరాజేశ్వరరావు, సహచర కమిటీ సభ్యులు, అలాగే దేవి వర్తక సంఘం సభ్యులు, దేవీచౌక్ వర్తకులు పెద్ద సంఖ్యలో పాల్గొని వచ్చిన కార్యకర్తలకు, ప్రజలకు స్వీట్లు పంచిపెట్టడం జరిగింది.
మన శివరామ సుబ్రహ్మణ్యం గారు వచ్చారు. ఆయన ఆవిష్కరించడం కోరుతున్నాం. ఇప్పుడు వందే మాతరం అందరూ కూడా స్టడీలో ఉండండి. ఒకసారి
జరుపుకోవడం ఇది మనందరికీ కూడా అదృష్టంగా భావిస్తూ స్వాతంత్ర దిన మరి సందేశం కాదు ఇది, స్వాతంత్ర దిన ఫలాలన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. ఇవాళ ఈరోజు భారతదేశంలో ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న తరుణంలో మన భారతదేశంలో మనం అందరం ఐకమత్యంతో ఉండి ఎవరైతే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో వారందరి కుట్రల్ని తిప్పికొట్టడానికి మనమందరం కూడా ఐకమత్యంతో, ఐక్యతతో ముందుకు వెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ దేవీ చౌక్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, వర్తకులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమం చేసినా సరే దిగ్విజయంగా జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి ఆశీస్సులతో, భారతమాత ఆశీస్సులతో ఈ దేవీ చౌక్ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ క్రమం తప్పకుండా మరి గతంలో పెద్దలు ఇక్కడ జెండా వందనం చేసేవారు. దాదాపు మరి రాజేశ్వర గారిని ఇతర స్నేహితులందరూ కూడా ఆల్మోస్ట్ నాతోనే దాదాపు 10 సంవత్సరాల నుంచి ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ కూడా నన్ను ప్రేమగా పిలిచి ఈ ప్రాంతంలో మీ వాడిగా, మీ మనిషిగా నాతో జెండా వందనం చేసే కార్యక్రమం చేసినటువంటి గౌరవానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీలో ఒకరిగా మీ పట్ల అదే స్నేహంతో ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, దేవీచౌక్ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటాను.